హాయ్ అండి అందరికీ, welcome back to my channel tailoring వరల్డ్లోకి స్వాగతం. ఈ వీక్ మొత్తం స్టిచ్ చేసే బ్లౌజెస్ అన్నీ తీసి పెట్టుకుంటున్నానండి. వన్ డే అబోనే అన్ని శారీస్ చూసుకొని ఏ స్టిచ్ చేయాలో లైనింగ్స్ అన్నీ తెచ్చుకుంటాను. ఇది వచ్చేసి ఒక పెళ్లి కూతురువి. వీళ్ళు ఏమన్నారంటే ఈ 4 బ్లౌజెస్ స్టిచ్ చేయండి, బాగున్నాయి, వాళ్ళకి సెట్ అయినాయి అంటే ఇంకా బ్లౌజెస్ తీసుకొస్తాను. వీళ్ళు వచ్చేసి వేరే ఊరు వాళ్ళు. మెజర్మెంట్ కోసం ఏ బ్లౌజ్ లేకుండా 2 బ్లౌజెస్ తీసుకొచ్చారు. దీని ప్రకారంగా స్టిచ్ చేయండి ఫస్ట్, ఇది బాగుందంటే మళ్ళీ కుట్టించుకుంటాం తీసుకెళ్ళి అని చెప్పారు. సరే అన్నాను. ఇంకా ఇది వచ్చేసి ఒక మేడంది శారీ. వీళ్ళు వచ్చేసి బ్యాక్ సైడ్ హై నెక్ పెట్టి ఫ్రంట్ సైడ్ క్రాస్ కటింగ్ అయితే పెట్టమన్నారు. ఈ మేడం శారీ కూడా లైనింగ్ ఫాల్ తీసుకుని రావాలి. అందుకని ఫస్ట్ మనం లైనింగ్ బజార్కి వెళ్ళేటప్పుడు అన్నీ చూసుకుంటాను. ఒకసారి చూసుకొని అన్నీ ఏమేమి కావాలో కటింగ్ చేసుకొని ఒకటేసారి తీసుకెళ్తాను. మాటి మాటికి తిరగాలంటే మనకు కూడా పని ఎంత టైం అంతా వేస్ట్ అవుతుంది. ఇది వచ్చేసి ఒక పెళ్లి కూతురు, ఇది వేరే పెళ్లి కూతురు. వీళ్ళైతే వచ్చేసి మ్యారేజ్ జనవరిలో ఉంది. వీళ్ళైతే ట్రిప్కి ఒక 5 నుంచి 6 బ్లౌజెస్ అలా స్టిచ్ చేయించుకుంటున్నారు. మొత్తం వీళ్ళ బ్లౌజెస్ వచ్చేసి 8 9 ఉన్నాయి, 6 బ్లౌజెస్ ఏమో. ఇవి నేనైతే ఫస్ట్ టైం కుట్టాను, బాగా సెట్ అయినాయి. ఇది వచ్చేసి మనకి థర్డ్ టైం ఇవ్వడం వీళ్ళు. ఇది బనారస్ శారీ అండి. ముస్లిమ్స్లో పెళ్ళిలో కంపల్సరీ ఈ శారీ అయితే ఉంటుంది. చాలామంది గ్రీన్ మెరూన్ కాంబినేషన్లో తీసుకుంటారు. వీళ్ళ దగ్గర ఏమైనా గ్రీన్ శారీ ఉందేమో గ్రే కలర్లో తీసుకున్నారు. మెరూన్ బ్లౌజు, ఆ లేస్ ఏమో హ్యాండ్స్కి వేయమని తీసుకొచ్చారు. ఇంకా మనకి శారీతో పని లేదు కాబట్టి ఫాల్ వేయడానికి మెరూన్ బ్లౌజ్ అయితే ఒకటి కట్ చేయించుకొని వెళ్తే మనము బ్లౌజ్ విత్ ఫాల్ రెండు, లైనింగ్ విత్ ఫాల్ ఒకటేసారి తీసుకోవచ్చు. ఇలా ఒకటికి 2 సార్లు చూసుకొని మనకి ఏది రీజన్గా తీసుకెళ్లాలో అవి తీసుకెళ్తాను. అన్నీ ఒకటేసారి తీసుకెళ్ళాను. బ్లౌజ్ పీసెస్ మొత్తం తీసుకెళ్తాను. ఫాల్స్ అయితే దానికి మ్యాచింగ్ బ్లౌజ్ ఏది ఉందో అదే మ్యాచింగ్ కొంచెం తీసుకొచ్చుకుంటాను. నా దగ్గర స్పేర్గా కొన్ని ఫాల్స్లు అయితే పెట్టుకుంటాను. మనకి ఎమర్జెన్సీకి కానీ ఏమైనా కావాలి అంటే నేను కొన్ని స్పేర్గా అయితే పెట్టుకుంటాను. లైనింగ్స్ కూడా ఎగస్ట్రానే తెచ్చుకుంటాను. కానీ ఇలాంటివి ఉన్నప్పుడు సెట్ వైజ్గా తీసుకెళ్ళి సెట్ వైజ్గా తెచ్చుకుంటాను. ఇలా ఎవరు వాళ్ళవి కటింగ్ చేసేసి వేరే అట్లా కవర్లలో అయితే పెట్టుకున్నామంటే మనం కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. ఎన్ని కవర్స్ ఉన్నా కూడా ఒక బ్లౌజ్ కూడా మిస్ అవ్వడం అయితే జరగదు. ఎవరి బ్లౌజెస్ వాళ్ళవి, వాళ్ళకి ఒకటికి 2 సార్లు ఫోన్ చేసుకొని ఏ డిజైన్ ఏ నెక్కి ఏ ప్యాటర్న్ పెట్టాలి అని డీటెయిల్గా కనుక్కొని కటింగ్ చేసే ముందు వాళ్ళకి ఫోన్ అయితే చేస్తాను. చేసి వాళ్ళకి ఏ బ్లౌజ్ అయితే ఏ మోడల్ కుట్టాలో అలా పిక్స్ షేర్ చేసుకుంటూ వాళ్ళు ఓకే అన్న తర్వాత వన్ డే మొత్తం వాళ్ళవే స్టిచ్ చేసేస్తాను. ఇది వేరే వాళ్ళవిదండి. ఇది కూడా వేరే ఊరు నుంచి తీసుకొచ్చారు. వాళ్ళ వదినది అయితే తీసుకొచ్చింది. వదిన, అత్తవి, ఆడపడుచు ముగ్గురివి బ్లౌజెస్ ఉన్నాయి. ఈ 4 శారీస్ వచ్చేసి ఆడపడుచువి. ఈ కవర్లో ఉన్నవి అయితే వాళ్ళ వదినవి. ఇందాక నేను 2x2 blouses, 2 normal blouses ఉన్నాయి కదా, అవి 2 వచ్చేసి వాళ్ళ అత్తయ్య అన్నమాట.
ఇలా ఏవేవి కావాలో లైనింగ్స్ అన్నీ సపరేట్ సపరేట్గా తీసి పెట్టుకుంటున్నాను. ఈ శారీలో ఫాలు విత్ లైనింగ్ మనమే తెచ్చుకోవాలి. అందుకని శారీలు మొత్తం మోసుకు వెళ్ళకుండా బ్లౌజెస్ మొత్తం కట్ చేసుకొని మనకి బ్లౌజ్ అయితే వచ్చింటే యాజ్ it is border కూడా అలానే వచ్చింటుంది. ఏవో కొన్ని శారీస్కి మాత్రమే మనకి బ్లౌజ్ సపరేట్, బార్డర్ సపరేట్ అయితే వస్తుంది. మనకు కొంచెం కలర్ ఐడియా ఉంది కాబట్టి ఆ కలర్ మ్యాచింగ్తో ఫాల్ అయితే తీసుకొచ్చుకోవచ్చు. ఈ శారీ మొత్తం ఒకటే కలర్ ఉంది చూడండి. శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ ఒక్కొక్కరివి ఒక్కొక్క రకంగా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. దీనిలో ఈ 4 శారీస్లో నాకు 2 శారీస్ అయితే బాగా నచ్చాయి. మనకి కింద కనిపిస్తున్నాయి కదా, ఇదిగోండి ఈ నావీ బ్లూ కింద 2 శారీస్ ఉన్నాయి కదా, ఆ 2 శారీస్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా నచ్చింది నాకైతే. ఒక సైడ్ అయితే ఎంబ్రాయిడింగ్ మిషన్కి కట్ వర్క్ అయితే శారీస్ పెట్టానండి. శారీస్ వచ్చేసి 5 శారీస్ ఉన్నాయి కట్ వర్క్ వేసేటివి. చాలా రోజుల నుంచి వేద్దాం వేద్దాం అనుకుంటున్నాను కానీ కుదరడం లేదు. ఈరోజైతే ఇలా పొద్దున్నే కటింగ్ చేసుకుంటూ ఇలా బ్లౌజెస్ డివైడ్ చేసుకుంటూ కట్ వర్క్ అయితే చూసుకుంటున్నాను. మనం స్టిచ్ చేసుకుంటూ చేయాలంటే కట్ వర్క్కి మాటి మాటికి ఫ్రేమ్ మార్చేది ఉంటుంది. అందుకే మిషన్ మీద కూర్చుంటే అంతగా సెట్ అవ్వదు. అందుకని ఈ కట్ వర్క్ శారీస్ వేసేటప్పుడు ఇలా చిన్న చిన్న పనులు పై పైవి ఏమన్నా ఉంటే ఇలా చూసుకుంటూ ఇలా కట్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగోండి ఈ శారీ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇది ఇందాక కట్ చేశాను కదా, ఈ 2 శారీస్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఇలా మనం బ్లౌజెస్ ఇంటి దగ్గర కూడా కట్ చేసినా కూడా కొంచెం బార్డర్ లాగా వదిలామంటే మనము పైపింగ్ వేసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది. అంటే అదే పైపింగ్ అయితే వెయ్యము, కానీ కలర్ కోసం మనము మనకు బ్లౌజ్లో కొంచెం అలా పెట్టి కట్ చేసామంటే మనం వేరే చోట స్టిచ్చింగ్ ఇచ్చినా కూడా శారీలో అనేది కొంచెం క్లాత్ ఒక ఇంచు మైనన్నా వదిలేసి కట్ చేసామంటే మనకి శారీలో పైపింగ్ వేయడానికి యాజ్ it is ఉంటుంది. అలా లేకుండా మనం నోటితో చెప్పేసామంటే అంత కలర్ అయితే కాంబినేషన్ సెట్ అవ్వదు.
ఇది వచ్చేసి వేరే వాళ్ళది, వేరే కస్టమర్ అనమాట. వీళ్ళు కూడా స్టిచ్చింగ్ చేసుకుంటారు, కానీ ఇక్కడ వచ్చేసి ఇది ఎంబ్రాయిడింగ్ వర్క్ వేసి స్టిచ్ చేసి ఇవ్వమన్నారు ఈ బ్లౌజు. ఇది వచ్చేసి జిమ్మిచ్చు శారీ కదండి, చాలా షైనింగ్గా ఉంది. ఇలా జారిపోతుందంటే అలా జారిపోతుంది. వాళ్ళకైతే స్టిచ్ చేసుకోవడానికి రావట్లేదని మనకైతే తెచ్చిచ్చారు. టాప్ కింద వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ పాయింట్. ఇదిగోండి పాయింట్ చూడండి ఎంత ఫుల్ అంబ్రిల్లా ఫుల్ సర్కిల్ ఉంటుంది కదా, అలా ఫుల్ సర్కిల్ అంబ్రిల్లా అయితే ఉంది. వీళ్ళకి స్టిచ్ చేసుకోవడానికి రావట్లేదని మనకైతే తెచ్చిచ్చారు. దీనికేమో లైనింగ్ వాళ్ళే ఇచ్చారనమాట. వీళ్ళకి వచ్చేసి లైనింగ్స్ ఏం అవసరం లేదు. వీళ్ళేమో 4 2x2 blouses అయితే ఇచ్చారు. 2x2 blouses అయితే వేరే వాళ్ళకి, కొత్త వాళ్ళకి అయితే ఎవరికి స్టిచ్ చేయనండి. మన కస్టమర్సే, ఓల్డ్ కస్టమర్స్ అయితే ఇంకా లేదు అనకుండా అయితే తీసుకుంటాను. ఎప్పుడు మన దగ్గర స్టిచ్ చేయించుకుంటారు కాబట్టి. ఈ మెత్తని శారీస్ అయితే చాలా మెత్తగా ఉండి స్మూత్గా ఉన్నాయి. ఈమెతే వీళ్ళ శారీస్ మొత్తము 4 శారీస్ ఉన్నాయి. 2 శారీస్ వచ్చేసి నార్మల్ శారీస్, 2 శారీస్ వచ్చేసి స్టోన్ వర్క్ శారీస్. ఇంకా వీళ్ళ పాపవి కూడా ఇచ్చారు. ఫస్ట్ అయితే ఇవి స్టిచ్ చేద్దాము, తర్వాత అవి ఈ వీక్ మొత్తము వీళ్ళవే సరిపోతాయి అన్నమాట. ఈ శారీస్ కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగున్నాయి. కింద మనకు కనిపిస్తుంది స్టోన్ వర్క్ శారీ, అదైతే చూద్దాం చూడండి. వీళ్ళు మన రీసెంట్గా ఎంటికల ఫంక్షన్ అయితే చేసుకున్నారు, అప్పుడు వచ్చిన శారీస్ అన్నమాట ఇవి. దీనిలో అన్ని ఫాల్స్ వేయాలి. ఈ శారీ చూడండి, స్టోన్ వర్క్ శారీ ఎంత హెవీగా ఉందంటే రంజాన్లో ఫుల్ ట్రెండింగ్ అయితే జరిగింది. ఈ శారీ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 4000 అయితే ఉంది. ఇప్పటికి 1 ఇయర్ అయితే అవుతుంది. 2500 వరకు వచ్చిందనమాట. దీంట్లో జిమ్మిచి ఫ్యాబ్రిక్ కూడా వచ్చిందండి. ఫస్ట్ జిమ్మిచి ఫ్యాబ్రిక్ కన్నా ఈ ఫ్యాబ్రికే చాలా సాఫ్ట్గా ఉండి బాగుంటుంది. జిమ్మిచి ఫ్యాబ్రిక్ అయితే మనకి కుచ్చులు అనేవి సరిగ్గా పడవు, స్టిచ్ చేయడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. దీనికైతే నెక్ అస్సలు ఏం బాగా ఇవ్వట్లేదు బ్యాక్ సైడ్. ఇలా మనం ఇదే నెక్ యాజ్ it ఈస్గా స్టిచ్ చేసామంటే అక్కడ we cut ఉంది కదా, ఆ we cut దగ్గర అయితే బ్లౌజ్ అయితే చినిగిపోతుంది. అందుకని ఈ నెక్ అయితే మనకు పనికిరాదు. లేదు మనం ఏమైనా డిజైన్గా మార్చుకోవాలి అంటే ట్రెండింగ్లో ఉన్న డిజైన్ అయితే చూస్ చేసుకొని వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇదే నెక్ని యాజ్ it is ఎలా ఉందో అలానే స్టిచ్ చేసుకోవాలంటే వేస్ట్, బ్లౌజ్ అంతా వేస్ట్ అయిపోతుంది.
ఈ శారీ కూడా మల్టీ కలర్ అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. దీంట్లో రియల్ మిరర్స్ అయితే వచ్చాయి. ఇవన్నీ వీళ్ళ పిల్లల పురిటెంటికలకి గిఫ్ట్స్ అనమాట. ఈ శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. మనకి బ్యాక్ సైడ్ బార్డర్ ఏమో బ్యాక్ సైడ్ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది. హ్యాండ్స్కి ఏమో టూ సైడ్స్ హ్యాండ్స్ ఇచ్చాడు. దీనికి కూడా లైనింగ్ విత్ ఫాల్ అయితే మనమే వేసుకోవాలి. ఈ వీక్ మొత్తం ఈ బట్టలతోనే సరిపోతుంది. ఈ 4 బ్లౌజెస్ వచ్చేసి 2x2 blouses అనమాట. చెప్పాను కదా వీళ్ళవి అన్ని 1 మీటర్ 1 మీటర్ తానులో అయితే కట్ చూపించుకుని వచ్చుకున్నారు అనమాట.